అందరికీ నమస్తే అండి. షర్మిల ఎప్పుడు మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్ప వ్యక్తో, అంటే ఎంత సంస్కారహీనుడో, ఎంత పనికి మాలినడో ఆవిడ మాటలోనే చెప్పుద్ది. ఇక్కడ జబ్బు ఏంటంటే వైసీపీ నాయకులకి షర్మిలని ఏమీ అనలేరు. అడి తిప్పి ఇటు తిప్పి తెలుగుదేశం పార్టీనో లేదంటే చంద్రబాబు నాయుడు గారినో లేదంటే నారా లోకేష్ గారినో విమర్శిస్తూ ఉంటారు. నిన్న షర్మిల మాట్లాడింది. షర్మిల మాట్లాడుతూ మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన భాష ఏదైతే ఉందో లేకి భాష, ఆ లేకి భాషను ఉద్దేశించి సంస్కారహీనుడు అలాగే మాట్లాడుతూ ఉంటాడు. నన్నే వాళ్ళ సోషల్ మీడియా చేత అమనాభూతులు తిట్టించాడు, నాకే అక్రమ సంబంధాలు అంటగట్టించాడు, అక్రమ సంబంధాలు అంటగట్టించాడు, నా పుటకల గురించి మాట్లాడాడు, సొంత చెల్లిని నేను కట్టుకున్న చీర గురించి డైరెక్ట్గా ముఖ్యమంత్రి హోదాలో ఉండి మా అన్నే మాట్లాడాడు, ఇంకా ఆయనంత నీచుడు పరమ నికృష్టుడు ఇంక ఎవడో ఉండడు అని చెప్పేసి ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. దానికి అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి ఎవరి మీద మాట్లాడాలండి? షర్మిల గురించి మాట్లాడాలి. ఒకవేళ ఏదైనా కౌంటర్ ఇవ్వాలనుకుంటే షర్మిలాకి కౌంటర్ ఇవ్వాలి, అంతేనా? ఏంటి ఆ వీడియోలో సోషల్ మీడియాలో వంద మంది తిప్పుతారండి. నేను సోషల్ మీడియాలో ఎక్కువగా షర్మిల వీడియోలు తిప్పారు. దానికి అంబటి రాంబాబుకి పొడుచుకొస్తుందండి. నారా లోకేష్ గారు పిచ్చుకూరలు కుయ్యొద్దు, మీ నాన్నగారికి లేరా చెల్లెళ్ళు, ఏ రోజైనా రాఖీ కట్టారా, లేదంటే ఏ రోజైనా ఇంటికి పిలిచారా, ఏ రోజైనా చీరలు చీర పెట్టారా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
పవన్ కళ్యాణ్ కాదే, లోకేష్. అవునవును, నేను అడుగుతా ఉన్నా నాయన లోకేష్, మీ నాన్నగారికి కూడా చెల్లెళ్ళు ఉన్నట్టున్నారు, ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు
మర్చిపోయావా మీ మేనత్తలు? ఎప్పుడన్నా కట్టారా రాఖీలు? ఇప్పుడు కట్టిన సందర్భం ఉందా? అక్కడ దాకా ఎందుకు, మొన్న ఏదో ఇల్లు కట్టుకుంటున్నా మీరు ఇక్కడ శంకుస్థాపన చేశారుగా, మీ నాన్నగారు మీ చెల్లెల్ని పిలిచి ఏమన్నా పట్టు చీరలు కానీ మామూలు చీరలు కానీ ఏమన్నా పెట్టాడా?
పెట్టుకుంటారో పెట్టుకోరో అది వాళ్ళ ఇష్టమండి. వాళ్ళు బయటకు వచ్చి షర్మిలలాగా మా అన్నకి ఇలాగని చెప్పేసి అని చెప్పట్లేదుగా. ఇప్పుడు షర్మిల జగన్మోహన్ రెడ్డి గురించి ఎంత గొప్పగా చెప్తుందో మన అందరికీ తెలిసిందే. పచ్చిగా చెప్పాలంటే బూతులు తిడుతుంది మామూలుగా చెప్పాలంటే కదా. వాళ్ళు ఏ రోజు రోడ్డు ఎక్కలేదుగా, ఇగో మా అన్న ఇలా చేసాడనో లేదంటే మమ్మల్ని మోసం చేసాడనో అని ఏ రోజు కూడా రోడ్డు ఎక్కి చెప్పలేదుగా. చెప్పారా? నాకు అర్థం కావట్లా. అంబటి రాంబాబు నీ డైలాగే మాకు అర్థం కావట్లేదు. మరి నువ్వు ఎలా కంపేర్ చేస్తున్నావు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఉన్న కలహాలు మేము చెప్పేది కాదు, వాళ్ళే రోడ్డెక్కి వాళ్ళే ఇద్దరు కొట్లాడుకుంటుంటే దానికి వాళ్ళు ఏం చేస్తారండి? ఉన్నమాట అంటే ఉలికెక్కువ అని చెప్పేసి అని షర్మిల అంటుంది. మేము అంటున్నామా? షర్మిల చెప్తుంది. ఏ షర్మిల మీ పార్టీ కోసం కష్టపడలేదా? జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే షర్మిల కదా పార్టీని ముందు నడిపించింది. రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి రావడానికి గల కారణాలు అనేక కారణాలు ఉండి ఉండొచ్చు. షర్మిల పాత్ర లేదా? అందులో షర్మిల భాగం కూడా ఉంది కదా. షర్మిల కూడా కష్టపడింది కదా, కష్టపడలేదా? మరి మీరు షర్మిలకి ఎన్ని పోటు పడలేదా? మరి దాన్ని ఏమంటారు? ఏ అంబటి రాంబాబు ఒక్కడికే తెలివితేటలు ఉన్నట్టు మాట్లాడతాడండి వచ్చి. నీలాంటి బొకడ మేధావుతాను మేము ఎంతమందిని చూసామో.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు, ఆయన తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, లేదంటే వాళ్ళ చెల్లెలు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఏనాడైనా సరే బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వ్యతిరేకంగా కానీ, లేదంటే వాళ్ళని దూషించడం కానీ, ఇంకో రకంగా కానీ ఏదైనా ఒక్క మాట ఎక్కడైనా మాట్లాడారా? మాట్లాడాలా? మరి ఇక్కడ రోజు మాట్లాడతారు. షర్మిల మాట్లాడుద్ది, సునీతమ్మ గారు మాట్లాడతారు. ఒక పక్క తల్లి దూరంగానే ఉందనుకోండి, పక్కన పెట్టేసండి, కొడుకు పైన ఎంతో కొంత ప్రేమ ఉంటుంది కాబట్టి ఆవిడేం మాట్లాడట్లేదు. అక్కడ దాకా ఎందుకండి, తల్లి పైన కేసు వేసినోడు వేయలేదా? ఇప్పుడు షర్మిల జగను ఇద్దరికిద్దరు డైరెక్ట్గానే విమర్శించుకుంటున్నారు కదా. షర్మిల అయితే డైరెక్ట్గా పేరు పెట్టే విమర్శిస్తుంది, జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టే ధైర్యం లేక, పేరు పెట్టి మాట్లాడే ధైర్యం లేక ఊరికే పరోక్షంగా వేరే వేరే రకాలుగా పసుపు చీర కట్టుకొని వెళ్ళిందనో ఇంకొకటనో తన కింద సోషల్ మీడియా చేత ఆవిడకి అక్రమ సంబంధాలు అంటకట్టించి ఆవిడ పుట్టకని అవమానించి ఎవరో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎవరో రాజశేఖర రెడ్డి కడుపును చెడబుట్టిందని చెప్పేసి అని మాట్లాడాడు కదా. సాక్షిలో కథనాలేంటి? షర్మిల చంద్రబాబు మనిషే, విజయమ్మ చంద్రబాబు మనిషే, ఇంక దీనికి మించిన దరిద్రం లేదమ్మా ఇంకా. అంటే జగన్మోహన్ రెడ్డికి తోడబుట్టిన వాళ్ళు కూడా చంద్రబాబు మనిషే. మరి మీ మీకుందా జబ్బు, ఎవరికుంది? నేను చెప్పట్లేదుగా, షర్మిల కదా చెప్పేది. మీరు కౌంటర్ ఇవ్వాలంటే షర్మిలాకి ఇవ్వండి. మధ్య నారా లోకేష్ గారికి ఎందుకు వచ్చారు? మళ్ళీ ఏమన్నా ఉంటే పెద్ద డైలాగులు ఇక్కడ. మీ మేనత్తలు ఏనాడైనా మీ నాన్న చంద్రబాబు నాయుడు గారికి రాఖీ కట్టారా? కనీసం ఏ రోజైనా పిలిచి వాళ్ళకి మీ నాన్న చీర పెట్టారా? అంబటి రాంబాబు గారు అటు మళ్ళీ కౌంటరు నారా లోకేష్ గారికి. కౌంటర్లు ఇవ్వాల్సింది నారా లోకేష్ గారికి కాదు, షర్మిల గారికి. ఒకసారి బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టుకుంటారో లేదంటే పిలిచి కూర్చోబెట్టి మాట్లాడిపిస్తారో మాట్లాడిపించండి. ఆవిడ పార్టీకి ఏం చేసింది, మీరు ఆవిడకి ఏం చేశారు? ఆవిడకి వాటా, ఆస్తుల వాటా ఎల్లుద్దా వెళ్ళదా? అరే మీ మీ కుటుంబంలో గొడవలు మీరు పరిష్కరించుకోవాలి, అది మీరు కూర్చొని పరిష్కరించుకోవాల్సిన మాటలు అవన్నీ కూడా. ఆ వ్యవహారాలన్నీ మీరు చూసుకోవాలి, ఆ జగన్మోహన్ రెడ్డి చూసుకోవాలి. దానికి వీళ్ళకేం సంబంధం అండి? అంటే మీ కుటుంబంలో ఎవడు కొట్టుకున్నా, ఎవడు పోయినా, ఎవడు కలిసి ఉన్నా, ఎవరికి ఏది జరిగినా సరే దానికి కారణం వీళ్ళే, వీళ్ళ మీద పడి ఏడవడమే. అంబటి రాంబాబు గారు కాస్త సిగ్గుండాలండి మీకు. మీరు మాట్లాడేది మేము మాట్లాడుతున్నారంటే మరి బుత్తుగా ఎంత లేఖితనంగా మాట్లాడతాను చెప్పి నేను నేను అనుకోవాలా? అది వాళ్ళ గొడవ, ఎవడో బయట పెట్టింది కాదు, వాళ్ళే రోడ్డు ఎక్కి కొట్టుకుంటున్నారు. షర్మిల రోజు చెప్పేది అదే. మీకేమో కడుపుమంట, మాట్లాడలేరు, మాట్లాడడానికేమో భయం అయ్యే. ఎందుకంటే షర్మిల పార్టీలో ఉన్న రోజులు మీరంతా కూడా షర్మిల కాళ్ళ కింద బతికిన వాళ్ళు, మీరంతా కూడా గట్టిగా మాట్లాడలేరు షర్మిలని. ఏదన్నా మాట్లాడితే ఓ డైలాగ్ అంటే సత్తారని చెప్పేసి భయం కదా.
మీరు మీరు తెలుసుకోండి, వెళ్ళి షర్మిలతో మాట్లాడిపించుకోండి. మీరు మీరు కాంప్రమైజ్ అయిన తర్వాత వచ్చి మాట్లాడండి. రాజకీయాల్లో విమర్శలు ఖచ్చితంగా ఉంటాయి, ఉండవా అండి? ఇది ఇక దరిద్రంగా మాట్లాడతాడు, విచిత్రంగా మాట్లాడతాడు ఇక్కడికి వచ్చి. మీకు లేరా అంటే ఉన్నారు, అందరు కుటుంబ సభ్యుల్లో కూడా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఉంటారు, ఉండకుండా ఉంటారు. ఎక్కడైనా సరే మన రాష్ట్రం పోనీ మన దేశంలోనే అనుకోపోని, పోనీ మన దేశం కూడా వద్దండి, తెలుగు రెండు రాష్ట్రాల్లో పోనీ రాజకీయ నాయకుల్లోనే తీసుకోండి. ఏ చెల్లి అయినా సరే అన్నగా మా అన్నగా ఇలాంటి ఇలాంటి వ్యక్తి నన్ను నమ్మించి మోసం చేశాడు, నన్ను రోడ్డు మీద పడేసాడు, నా పైన కేసులు వేసాడు, నాకు అక్రమ సంబంధాలు సంబంధాలు అంటగట్టించాడు, వాళ్ళ సోషల్ మీడియా చేత నన్ను బూతులు తిట్టించాడని ఏ చెల్లి అయినా ఏ అన్న గురించి అయినా బహిరంగంగా ఎక్కడైనా ప్రెస్ మీట్లో కానీ చెప్పిందా? కానీ షర్మిల చెప్పింది, ఏడ్చుకుంటా చెప్పింది. అది కూడా ఎప్పుడు తన కుమారుడు పెళ్ళికి అనుకుంటా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి శుభలేఖ ఇచ్చింది. రాజకీయ నాయకులు అందరి ఇళ్ళకి వెళ్ళింది, అందరికీ శుభలేఖలు ఇచ్చింది. పాపం పసుపు చీర కట్టుకొని వెళ్ళిందంటండి. మన ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడాడు ఆవిడ కట్టుకున్న చీర గురించి? మరి ఆయన ఏమనాలి? జగన్మోహన్ రెడ్డి ఏమనాలి? సంస్కారహీనుడు అంటారా? అంటారా అంటారు. ఇప్పుడు చెల్లి కట్టుకున్న వస్త్రాల గురించి ఎవడైనా మాట్లాడతాడండి బుద్ధి అది ఎవడైనా కానీ? మరి మాట్లాడాడుగా. ఆ రోజు ఏమైపోయింది? ఆ రోజు ఖండించొద్దు. జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడకూడదు, నీకు ఏమైనా బుర్ర ఉందా బుర్ర లేదా? మహిళలు కట్టుకున్న చీరల గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావయ్యా? అందులో మీ సొంత చెల్లి అలా మాట్లాడకూడదు అని చెప్పేసి నీకు ఆ మాత్రం బుర్ర లేదా? ఆ రోజు అంటే జగన్మోహన్ రెడ్డి ఎన్ని మాట్లాడేసినా ఏం మాట్లాడేసినా వీళ్ళందరికీ కూడా మంచి మంచి పదాలు వినపడతాయన్నమాట. ఎవరైనా సరే మీ చెల్లి షర్మిల ఎలా అంటుందంటే వాళ్ళ మీద ఇరుసుకు పడిపోతారు వీళ్ళు కోపాలు. మీరు అలా అంటారా అంటారు. అది మీ కుటుంబ వ్యవహారం. మీ కుటుంబంలో ఉన్న సభ్యులే వచ్చి బయటకు వచ్చి డైరెక్ట్గా విమర్శిస్తూ ఉంటే రాజకీయ పార్టీలు ఆ మాత్రం కూడా విమర్శించవండి. అది మీరు మీరు తెలుసుకోండి, మాట్లాడుకోండి. అది మానేసి ఇక్కడికి వచ్చి పిచ్చవాగడంతా వాగమాక. ఎందుకు ఊరికే ఏదో వెనకటికో సామెత అలా మురుగుతున్నావు నువ్వు అంతే, పెద్ద మేధావి తినాలాగా. మళ్ళీ పొట్ట చింపితే అక్షరం ముక్క రాదాయే మనకి. ఏదో డైలాగులు ఏదో తెలివితేటలు ఇక్కడ చూపించొద్దండి. ఏమైనా ఉంటే మీరు మీరు తెలుసుకోండి, తర్వాత మా దగ్గర వద్దురు కానీ ఇక్కడికి. అంబటి రాంబాబు ప్రతిసారి మా చేత చెప్పించుకోమాక, నీకు ఇది ఇది మళ్ళీ చెప్పవు నీకు.